భీమవరం బీజేపీ కార్యాలయంలో మహిళా మోర్చా నేతలతో సమావేశం నిర్వహించారు బీజేపీ నేతలు. ఈ సమావేశంలో ఎంపీ అభ్యర్థి శ్రీనివాస్ వర్మ, పాకా సత్యనారాయణ, ఇతర ముఖ్య నేతలు పాల్గొన్నారు. నర్సాపురం బీజేపీ ఎంపీ టికెట్పై ఊహాగానాలకు పాకా సత్యనారాయణ చెక్ పెట్టారు. కూటమి నుంచి ఎంపీగా రఘురామ కృష్ణంరాజుకు మార్పు ఉంటుందనే ప్రచారంను బీజేపీ క్రమశిక్షణా సంఘం చైర్మన్ పాకా సత్యనారాయణ ఖండించారు. బీజేపీ నుంచి ఎంపీగా శ్రీనివాస్ వర్మ పోటీ చేయడం ఖాయమని, పొత్తులో భాగంగా మిత్రపక్షాలు నర్సాపురంను బీజేపీకి కేటాయించిందని తెలిపారు. అభ్యర్థి శ్రీనివాస్ వర్మను బీజేపీ అధిష్టానం నిర్ణయించిందని, ఇందులో మార్పులు ఉండవని, మిత్రపక్షాలను కలుపుకుని నర్సాపురం పార్లమెంట్లో ముందుకు వెళ్దామన్నారు పాకా సత్యనారాయణ.
జనతా పార్టీ తరఫున ఇంతవరకు డిక్లేర్ చేసిన లిస్ట్ లో నరసాపురం పార్లమెంట్ బీజేపీకి అలాట్ చేయడం, బీజేపీ తరఫున భూపతిరాజు శ్రీనివాస్ వర్మను క్యాండిడేట్ గా డిక్లేర్ చేయడం, ఇవి రెండు క్లియర్ అయినాయి కాబట్టి ఈ ప్రశ్నకు ఉత్పన్నం అయ్యేటటువంటి అవకాశం లేదని చెప్పి తెలియజేస్తాం. కూటమి జాతీయ స్థాయిలో ఏర్పడింది. ఇప్పుడు ఎంపిక చేసిన అభ్యర్థులతోటి శ్రీనివాస్ వర్మ గారు కూర్చుని ఏర్పాటు చేస్తున్న కూటమి కాదు. జాతీయ భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు జేపీ నడ్డా గారు, తెలుగుదేశం జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు కలిసి ఏర్పాటు చేసుకున్నటువంటి కూటమి. కూటమిలో స్థానాన్ని వాళ్ళు కేటాయిస్తారు తప్ప స్థానంలో అభ్యర్థిని వాళ్ళు నిర్ణయించే హక్కు వాళ్ళకి లేదు. అది ఏ పార్టీకి సంబంధించిన ఆ పార్టీకి వ్యవహారం, అది అంతర్గత వ్యవహారం. మార్పులు చేర్పులు ఉంటే ఆ పార్టీ చూసుకుంటారు తప్ప అభ్యర్థులను బట్టి లేదా అక్కడ ఉన్నటువంటి వ్యవహారాన్ని బట్టి దాన్ని తీసుకోదు. కాబట్టి ఈ సహజ సూత్రం తెలిసిన వాళ్ళు ఎవరు కూడా దాన్ని మాట్లాడేటువంటి పరిస్థితి ఉండదు.